కమల్ తన రూమ్లో శోభనం కోసమని రెడీ అవుతూ ఉంటాడు. చాలా సంతోషంగా అయితే తను రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని కొంతమంది ఆడవాళ్ళు అలాగే అవని కూడా రెడీ చేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా అయితే ఆ శోభనం గదిలోకి ఎలా వెళ్ళను, వాడి ముఖం చూస్తేనే నాకు వాంతి వచ్చే విధంగా ఉంది. ఇప్పుడు ఆ శోభనం గదిలో నుండి ఎలా వాడి దగ్గర నుండి ఎలా తప్పించుకోగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ బామ్మ అయితే కమల్ దగ్గరికి వచ్చి, రే ఆ అమ్మాయి కసురుకున్నా గసురుకున్నా నువ్వు మాత్రం సైలెంట్గా ఉండాలి, నువ్వు ఆ అమ్మాయి ఏదంటే ఆ ఊ అని మాత్రమే కొట్టాలి అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మ కమల్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కమల్ అయితే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి దగ్గరకైతే కమల్ వచ్చి తనకు దగ్గర అవుతూ ముద్దు పెట్టుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే రే ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే తనను గసిరేసి కిందకి నెట్టేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కమల్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఏంటి పల్లవి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావో తెలుసా, మర్యాదగా నువ్వు బయటికి వెళ్తావా లేదా అని చెప్పేసి అయితే తనను బయటకు నెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే బయటకు వచ్చేస్తూ ఉంటాడు. అది చూసిన అవని అయితే ఏంటి కమల్ ఈ టైంలో నువ్వెందుకు ఇక్కడ బయట ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ రూమ్లో ఉన్న పల్లవి మాత్రం ఏంటి ఇప్పుడు వీడిని బయటకు నెట్టేశాను, బయట ఉన్న వాళ్ళు వీడిని అడిగితే ఏం సమాధానం చెప్తాడో ఏమో, వెంటనే ఇంటి లోపలికి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ తను కూడా అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం అదేమీ లేదు వదిన, వాటర్ కోసమని బయటకు వచ్చాను అని చెప్పేసి అయితే తనకు అబద్ధం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అమ్మయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.